సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
తమిళనాడు శివగంగైలో ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు బస్సులు బలంగా ఢీకొనటంతో ఈ దుర్ఘటనలో ఇప్పటికే పదకొండు మంది మృత్యువాత పడ్డారు. చాలా మంది తీవ్రంగా గాయపడినటువంటి పరిస్థితి. ఇప్పటికే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఈ బస్సు ప్రమాదం వల్ల అందులో చిక్కుకొని పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితులు చాలా కనపడుతూ ఉన్నాయి. అందులో చిక్కుకున్న వారిని హాహాకారాలు చూస్తే కాపాడండి అంటూ వాళ్ళు పెడుతున్న ఆర్తనాదాలు తీవ్రంగా కలిచివేస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ఈ ఘోరమైన రోడ్డు ప్రమాదంతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చాలా భయంకరంగా మారిపోయాయి. బీభత్సకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసింది ఈ రోడ్ యాక్సిడెంట్ అని చెప్పాలి. అతివేగం, నిర్లక్ష్యం అనే ఈ ప్రమాదానికి ప్రధాన కారణంగా కూడా కనపడుతోంది. ఇక్కడ తిరుపూర్ నుంచి కారైగుడి వరకు వెళ్తున్నటువంటి ఒక బస్సు, కారైగుడి నుంచి ఆ దిండిగల్ జిల్లా వైపు వెళ్తున్నటువంటి మరొక బస్సు అతి వేగంగా వచ్చి శివగంగై ప్రాంతంలో ఈ ప్రమాదానికి కారణమైనటువంటి పరిస్థితి ఉంది. ఒక షార్ప్ గొడ్డలి పోటుకు ఒక చెట్టు తొర ఎలా అయితే చీలుకుపోతుందో ఆ తరహాలోనే ఈ బస్సులు రెండు అతి వేగంగా రావటం వల్ల ఒక బస్సు అయితే పూర్తిగా నుజ్జు నుజ్జు అవడమే కాదు, ఆ మొత్తం బస్సు ఒక సైడ్ పార్ట్ అంతా కూడా చీలుకుపోయినటువంటి అయిపోయింది. అంటే రోడ్డు ప్రమాదం ఏ తరహాలో జరిగిందో, ఎంత ఘోరంగా జరిగిందో, ఎంత నిర్లక్ష్యమో కూడా ఇక్కడ మనకి కొట్టొచ్చినట్టు కనపడుతోంది. ఈ ప్రమాదంలో ఈ ఒక్క దుర్ఘటనలోనే పదకొండు మంది మృత్యువాత పడ్డారంటే ఎంత ఘోరమైన యాక్సిడెంట్ గా కూడా మనం చూడొచ్చు. దక్షిణ తమిళనాడులో ఈ వారంలోనే ఇది రెండో అతిపెద్ద యాక్సిడెంట్ గా చెప్పాలి. ఆ లాస్ట్ వీక్ జరిగినటువంటి ప్రమాదంలో కూడా అది కూడా రెండు బస్సులు ఢీకొన్న ప్రమాదంలో ఆరుగురు చనిపోయారు. ఇప్పుడు మరో రెండు బస్సులు ప్రమాదానికి గురై, ఒక ప్రమాదంలో ట్రావెల్ బస్సులు అయితే ఇంకొక ప్రమాదంలో ప్రభుత్వ బస్సులు రోడ్డు ప్రమాదాలకు గురైనటువంటి పరిస్థితి చాలా ఘోరం. రోడ్లపైన ప్రయాణించాలంటేనే ఒక రకమైన భయాందోళనలోనికి ప్రజలు వెళ్ళిపోతున్నారు. ఈ మధ్య కాలంలో అతి వేగం, నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో ఎంతో మంది అమాయకులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి దుర్ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పటికే మనం చూడొచ్చు, జర్నీ సినిమా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ సినిమాలో జరిగినటువంటి అది ఒక క్రియేటివ్ సీన్ అయినప్పటికీ కూడా అది రియల్ కాదు, రీల్ అయినప్పటికీ ఆ ఘోరమైన బస్సు ప్రమాదం చూస్తే ఎంత ఒళ్ళు గగురుపాటుకు గురవుతుందంటే ఒళ్ళు వణికిపోతూ ఉంటుంది. అలాంటిది ఒక స్క్రీన్ మీదే అలాంటి ప్రమాదాలు మనం చూడలేక కళ్ళు మూసుకునే పరిస్థితి అయితే, ఇప్పుడు రియల్ గానే రోడ్ల పైన ఈ తరహా ఘోరమైన రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటే అందులో ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటుంటే, ఎంతో మంది తమ శరీర భాగాలు పూర్తిగా డ్యామేజ్ అయ్యి మంచానికి పరిమితమైనటువంటి దృశ్యాలు చూస్తుంటే ప్రతి ఒక్కరిలో ప్రయాణం అంటేనే తీవ్ర భయాందోళనకు గురి అయ్యే పరిస్థితి కనబడుతోంది.
బస్సు ప్రయాణం సురక్షితం అనే దగ్గర నుంచి బస్సు ప్రయాణాలు కూడా ప్రమాదమే అని తెలిపేలాగా ఈ ప్రమాదాలు మనం చూస్తూ ఉన్నాం. దక్షిణ తమిళనాడులో ఇది అతి ఘోర రెండో ప్రమాదంగా చెప్పుకోవచ్చు. వారం రోజుల వ్యవధిలోనే ఇలాంటి ప్రమాదం మళ్ళీ జరగటం అనేది, ఈ దుర్ఘటనలో ఇప్పటికే పదకొండు మంది ప్రాణాలు పోగొట్టుకోవడం అనేది చాలా బాధాకరమైన ఘటన. సో ఇప్పటికే రెస్క్యూ ఆపరేషన్ కూడా కొనసాగుతోంది. అందులో చిక్కుకుపోయిన వారిని కాపాడండి అంటూ ఆర్తనాదాలు కేకలు వేస్తున్న వారిని హుటాహుటిన అక్కడ రెస్క్యూ కొనసాగించి వారిని బయటకు తీసి ఆ స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్స్ కు ఇమీడియట్ గా తరలించడం జరిగింది. ప్రస్తుతానికైతే వారికి మెరుగైన ట్రీట్మెంట్ అందించాలని అక్కడ ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇచ్చింది. ఈ దుర్ఘటన మాత్రం చాలా బాధాకరమైన చెప్పొచ్చు. ప్రాంతాలు ఎక్కడైనా కావచ్చు, ఎక్కడ ప్రమాదాలు జరుగుతున్నా కావచ్చు, ప్రమాదం జరిగింది అంటే చాలు ప్రతి ఒక్కరిలో ఒక రకమైన భయం, గుండెలు వణుకుపోతున్నాయి. ఎందుకంటే అక్కడ ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారో అనేటటువంటి ఒక ఆందోళన ప్రతి ఒక్కరిలో కనపడుతోంది. ఈ మధ్య మనం చూస్తున్నాం ట్రైన్ యాక్సిడెంట్లు, ఫ్లైట్ యాక్సిడెంట్లు, ఇక బస్సు ప్రయాణాలు, కార్లు అయితే ఎగిరి పడుతున్నాయి. భారీ వాహనాలు అతి వేగంగా దూసుకొచ్చి మరొక వాహనాన్ని ఢీకొనడం వల్ల కూడా అమాయకమైన ప్రజలు ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. డ్రైవింగ్ అనేది ఒక స్కిల్, ఒక నైపుణ్యతతో కూడినటువంటి బాధ్యత, ఒక వృత్తి, ఆ బాధ్యత కలిగినటువంటి వృత్తి. అలాంటిది ఈ డ్రైవింగ్ లో కూడా పూర్తిగా నిర్లక్ష్యం, అతి వేగం, ఓవర్ స్పీడ్, ఓవర్టేక్ చేయాలి, అతి వేగంగా వెళ్ళిపోవాలనే ఆలోచనతో ఆఖరికి అందులో ప్రయాణిస్తున్న వారి ప్రాణాలు ఇలా ప్రమాదాల్లో పోగొట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే తీవ్రమైన ఆవేదన కలిగిస్తోంది. ఈ దృశ్యాలు చూడాలి అంటేనే కూడా భయం వేస్తోంది. అందులో తమ వారిని కాపాడే ప్రయత్నం కొంతమంది చేస్తే కాళ్ళు విరగొట్టుకొని, చేతులు విరగొట్టుకొని, తలకి బలమైన గాయాలు కలిగి వారందరూ కూడా ఎలాగోలా బయటికి రావాలి అనే ప్రయత్నం చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనసుని తీవ్రంగా కలిచివేస్తున్నాయి, కన్నీళ్లు పెట్టేస్తున్నాయి. ఇప్పటికే అందులో ప్రయాణిస్తున్న వారి గురించి ఆలోచిస్తే జనరల్గా జర్నీలో మనం అనేక రకాల ఆలోచనలతోనే వెళ్తూ ఉంటాం. మరి కాసేపట్లో మనం గమ్యస్థానానికి వెళ్ళిపోతూ ఉంటాం. పలానా బంధువుల ఇంటికి వెళ్తున్నాం, శుభకార్యాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, స్కూల్ టైం కాబట్టి స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఉద్యోగ పర్పస్లో వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంటికి ఇలా రావాలి, ఇంటికి మళ్ళీ నా పిల్లలకి ఇది తెస్తాను అని మాట ఇచ్చిన వాళ్ళు ఉంటారు, భార్యకి వెళ్ళొస్తాను అని చెప్పిన వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాల ఆలోచనతో, ఇలా రకరకాల డైలీ లైఫ్తో ప్రయాణించే సామాన్య ప్రజానికం కూడా ఇలాంటి బస్ యాక్సిడెంట్లలో రోడ్డు ప్రమాదాలు, ప్రాణాలు పోగొట్టుకోవడం అంటే ఎంత బాధాకరమైన ఘటన ఊహించటానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు తమిళనాడు శివగంగైలో జరిగిన ఈ ఘోర బస్సు ప్రమాదం కూడా రెండు బస్సులు ఢీకొన్న దృశ్యాలు జర్నీ సినిమాలో బస్సు ప్రమాదాన్ని తలపిస్తున్నాయనటంలో ఎలాంటి డౌట్ లేదు.
అయితే ప్రజల నుంచి కూడా అనునిత్యం కేసులు రాయటం, వీటిపైనే పోలీసు వ్యవస్థ దృష్టి పెట్టడం కాదు కానీ ఆ భారీ వాహనాలకు ఎలా అయితే పర్మిట్లు ఇస్తున్నారో రోడ్ల విస్తరణ కూడా అదే స్థాయిలో జరగాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రయాణికుల సంఖ్య పెరుగుతోంది, జనాభా సంఖ్య పెరుగుతోంది, అవసరాల నిమిత్తం వాహనాల సంఖ్య పెరుగుతున్నట్టుగానే రోడ్ల విస్తరణ పనులు కూడా చేయాలి. ఎక్కడికక్కడే డైవర్షన్ బోర్డ్స్ ఉండాలి, హెచ్చరిక బోర్డులు ఉండాలి. ఇక్కడ ఇది స్పీడ్ లిమిట్ సంబంధించినటువంటి డిస్ప్లే బోర్డ్స్ కూడా ఉండాలి. అలానే పోలీసులు ఎప్పటికప్పుడు ఫిట్నెస్ లేకపోతే లేకపోతే ఇంకొకటి ఇంకొకటి హెల్మెట్ పెట్టుకోలేదనో సీట్ బెల్ట్ పెట్టుకోలేదనో కేసులు రాస్తున్నట్టే అతి వేగం వల్ల ఇప్పుడు సీసీటీవీ సర్వైలెన్స్తో మనం ఎంత వేగంగా వాహనాలు నడుపుతున్నామో ఆటోమేటిక్గా ట్రాఫిక్ కంట్రోల్లోని తెలిసిపోతుంది. అలాంటి అప్పుడు అలాంటి మానిటరింగ్ సిస్టమ్ మీరు డెవలప్ చేస్తున్నప్పుడు ఇమీడియట్గానే అతి వేగంగా ప్రయాణిస్తున్న వాహనాల్ని కంట్రోల్ చేసే కెపాసిటీ ఉండేలాగా మానిటరింగ్ సిస్టమ్ కూడా అలా తీసుకొస్తే బాగుంటుందని అభిప్రాయాలు కూడా ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. మరొక వైపు అతి వేగం అనేది తగ్గించుకోవాలి. వేగాన్ని తగ్గించుకోకపోతే అది మన ప్రాణాలకి ముప్పు అనే విషయాన్ని మాత్రం వాస్తవాన్ని తెలుసుకోవాలి. ఇప్పటికే అనేక స్వచ్ఛంద సంస్థలు రోడ్డు ప్రమాదాల నివారణపై పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తున్నాయి. పోలీసులు కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ రూల్స్ ను పాటించండి, మీ ప్రాణాలను భద్రంగా చూసుకోండి, మీ ప్రాణాల బాధ్యతతో పాటు మీ కుటుంబ బాధ్యత మీపై ఉంది కాబట్టి అతి జాగ్రత్తగా రోడ్లపై ప్రయాణం చేయండి అని చెప్తున్నా కూడా ఎవ్వరూ వినిపించుకునే పరిస్థితి లేదు. చిన్న చిన్న వెహికల్స్ కూడా ఆ సెల్ఫ్ యాక్సిడెంట్లు కూడా చూస్తున్నాం. కార్లు అయితే ఎగిరి పడుతున్నాయి, ఏకంగా చూడొచ్చు మనం. టోల్ ప్లాజాలను కూడా రీచ్ అయిపోయి వెళ్ళిపోతున్నాయి. ఇంకొక చోట స్పీడ్ బ్రేకర్స్ ఉన్నా కూడా అదే వేగాన్ని కంటిన్యూ చేయటం వల్ల ఇటువైపు ప్రయాణిస్తుంటే అటువైపు ఎగిరి పడుతున్న వాహనాలను కూడా చూస్తున్నాం. చాలా వరకు ఇప్పటికే సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత రోడ్డు ప్రమాదాలకు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్లు కూడా వైరల్ అవుతున్నాయి. ఇన్ని ప్రమాదాలు మనం చూస్తున్నప్పటికీ కూడా ఎందుకు మరి జాగ్రత్తగా ఉండట్లేకపోతున్నారో అర్థం కావటం లేదు. వేగాన్ని ఎందుకు తగ్గించుకోలేకపోతున్నారో అర్థం కావట్లేదు. ఆ డ్రైవింగ్లో నిర్లక్ష్యం ఏంటో అర్థం కావట్లేదు. కొంతమంది డ్రైవర్లు ఓవర్ కాన్ఫిడెంటో తెలీదు, ఫోన్లు చూస్తూ ఉంటారు, ప్రోగ్రాంలు చూస్తూ మరి ఆ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళ పైన ఆధారపడి అదే బస్సులో కానీ అదే కారులో కానీ అదే వెహికల్లో ట్రావెల్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటని ఒక్కసారైనా ఆలోచిస్తున్నారా? ఏది ఏమైనప్పటికీ కూడా ఘోరమైన రోడ్డు ప్రమాదం ఇదని చెప్పాలి. ఇప్పటికీ ఈ దుర్ఘటనలో పదకొండు మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. క్షతగాత్రులకైతే మెరుగైన ట్రీట్మెంట్ అందించేందుకు వైద్యాధికారులందరూ కూడా ఆ, జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.